హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను కారపొడి చేసి చూపిస్తానండి. అవిసె గింజలతో కారపొడి చేసి చూపిస్తాను. వీటిల్లో అయితే అవిసె గింజలు అంటారు వీటిని. చూడండి, ఇవైతే హెల్త్కి చాలా మంచిదండి ఇది. అందుకోసమని నేనైతే ఒక దీని నుంచి ఒక కారపొడి అయితే చేసి చూపిస్తానండి ఈ అవిసె గింజలతో. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను, ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసేసుకొని ముందైతే వీటిని వేయించుకుందామండి. ఈ అవిసె గింజల్ని మంచిగా వేయించుకోవాలి. ఇవి చిటపటలు ఆడేంత వరకు వేయించుకోవాలండి వీటిని. మీకు ఒక two weeks three we three వీక్స్కి సరిపడా పౌడర్ అయితే చేసుకోండి. ఎక్కువ రోజులు ఉంచకూడదండి, ఇవి ఎక్కువ రోజులకి చేసుకోకూడదు. వీటిలో ఉన్న పోషకాలన్నీ పోతాయండి మనం పౌడర్ చేసి ఎక్కువ రోజులు నిల్వ నిల్వ పెట్టుకుని ఉంచుకుంటే. అందుకు ఒక టూ వీక్స్ వరకు ఉంచేసుకుంటే సరిపోద్ది. కొద్ది కొద్దిగా అయితే చేసేసుకోండి. ఇది ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని అవిసె గింజల్ని చిటపటలు ఆడేంత వరకు వేయించుకోవాలండి ఈ విధంగా. ఈ అవిసె గింజలు అయితే వేగిపోయినట్టండి. ఇవైతే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. పూర్తిగా ఇవి ఇది మొత్తం కూడా ప్లేట్లో తీసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా ప్లేట్లో వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారే లోపు అయితే మనము అవిసె గింజలతో కారపొడి అని చెప్పాను కదండి నేనైతే. ఇప్పుడైతే కారాన్ని అయితే రెడీ చేసుకుందాం. పప్పులు ఇవి మంచిగా వేయించి కారం అయితే ఇప్పుడు రెడీ చేసుకుందాం అండి. దీనికోసం అయితే ఇదే ప్యాన్ పెట్టేసుకొని మరో టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోద్దండి. ఇంతే అండి. వేసేసుకొని ఇప్పుడైతే ముందుగా శనగపప్పును వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు అండి. అన్నీ ఇదే ఇదే స్పూన్ కొలతలతో వేసుకుంటానండి. ఒక స్పూను శనగపప్పు, పొట్టు మినపప్పు మీ దగ్గర ఉంటే ఒక స్పూన్ వరకు వేసేసుకోండి. పొట్టు మినపప్పు మంచిదండి. నార్మల్ మనం చాయ్ ఎక్కించింది వేస్తుంటాం కదా చాయ్ మినపప్పు, దానికంటే మనకి పొట్టు మినపప్పు మంచిదండి. ఇదైతే ఇది కూడా మంచిగా ఇది మంచి స్మెల్ వస్తుందండి ఇది వేగిన తర్వాత. అంతవరకు కూడా మంచిగా వేయించుకోవాలి. ఆ విధంగా వేయించుకుంటేనే ఈ మనకైతే ఈ పొడి పొడి అనేది మంచిగా ఉంటుందండి. మంచిగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుందండి మనకి పాడవకుండా. ఇదైతే మంచి స్మెల్ వస్తుంది వేగిన తర్వాత. అంతవరకు ఇదే విధంగా వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఒకవైపు వేగి ఒకవైపు మాడిపోతుంటుంది. అందుకే ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి మంచి స్మెల్ వచ్చేంత వరకు. ఇదైతే మనకు వేగిపోయిందండి. రెండు పప్పులు కూడా మంచిగా వేగాయి.
ఈ విధంగా వేగించుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలండి, ధనియాలను అయితే వేసేసుకుంటున్నాను. ఇందులోని కొద్దిగా మెంతులండి, కొద్దిగా ఒక చిటికెడు వేసుకుంటే సరిపోద్దండి. మెంతులు అయితే ఎక్కువ వేసుకున్నా సరే ఇది చేదు వచ్చేస్తుంది. మెంతులను అయితే కొద్దిగా వేసుకోండి. మరో టేబుల్ స్పూన్ వరకు ఈ ద ఇవి వేసుకొనండి ధనియాలను అయితే. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా వేగాలండి, మంచి కలర్ రావాలి. మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఈ పప్పులన్నీ కూడా, పప్పులు ఇంకా ఈ ధనియాలు అన్నీ కూడా. చూడండి, ఇవన్నీ వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా పౌడర్ మనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఆరేడు ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చిని అయితే వేసుకుంటాను, ఒక ఆరేడు వరకు వేసేసుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. కొద్దిగా అయితే వేసుకుంటాను కరివేపాకు. ఈ మొత్తాన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా మంచిగా మనకి వేగాలండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోండి. చూడండి, మనకి పప్పులు కూడా మంచిగా వేగిపోయి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా ఇదే విధంగా వేయించుకొని ఇప్పుడు ఒక పెద్ద సైజు నేనైతే వెల్లుల్లి తీసుకున్నానండి. వెల్లుల్లి తీసుకొని ఈ విధంగా రెబ్బలు తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు పెద్ద సైజు వెల్లుల్లిపై తీసుకున్నానండి. ఇవి కూడా వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా వేగనివ్వాలి. చూడండి, ఇవన్నీ కూడా మంచిగా వేగిపోయింది మనకి. ఇవైతే ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇవి కూడా చల్లారనివ్వాలండి. దీంట్లో అయితే చిన్నది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే అయితే వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం కూడా మంచిగా చల్లారాలండి. ఇప్పుడు ఇందులో ఉన్న వెల్లుల్లిని వే ఒక బౌల్లో తీసేసుకుందాం. వెల్లుల్లిని అయితే ఇప్పుడే తీసేసుకోవాలండి ఒక బౌల్లో. లాస్ట్లో మనం మిక్సీ పట్టిన మధ్యలో వేసేసుకుంటే మంచిగా మనకి అన్నంలో కలిపేటప్పుడు మంచిగా కనిపిస్తాయండి. ఈ విధంగా ఈ వెల్లుల్లిని, ఇందులో ఉన్న వెల్లుల్లిని ఇంకా ఎండుమిర్చిని రెండింటిని కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా ఇందులో ఉన్నవి తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలండి. ఒక ప్లేట్లో వెల్లుల్లి ఎండు ఎండుమిర్చిని అయితే ఈ విధంగా తీసేసుకోవాలి. ఇవైతే పూర్తిగా చల్లారాలండి. ఇవి కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే చల్లారిన తర్వాత మనకు ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేయించుకున్నాం కదండి. ఇవైతే చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. వేసేసుకొని ఇవి బరక బరకగా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇవి బరక బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించుకున్న అవిసె గింజల్ని ఇందులో వేసుకుందామండి. ఇప్పుడైతే ఈ ఎండుమిర్చిని కూడా వేసుకుందాం.
వేసేసుకొని బరక బరకగా మిక్సీ పట్టి చూపిస్తానండి. ఇది చూడండి, ఈ విధంగా అయితే బరక బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో అవిసె గింజలను కూడా వే వేసుకుందాం. చూడండి, ఇవి కూడా చల్లపడిపోయండి అవిసె గింజలు కూడా మనకి. ఇవి కూడా వేసుకుందాం. ఈ మొత్తం కూడా వేసుకోవాలండి. వేసేసుకొని ఇందులో అయితే కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే కల్లుప్పునైతే వేసుకుంటానండి. కొద్దిగా సరిపడగా వేసుకోండి, చాలకపోతే పౌడర్లో అయినా కలిపేసుకోవచ్చండి. ఎక్కువైతే వేసేసుకోకండి. వేసుకొని ఇందులో కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకుంటాను. ఈ పసుపు వేసుకోవడం వల్ల మనకి నిలవ ఉంటుంది, మనకి మంచిగా ఉంటుందండి. మనం తినేటప్పుడు కూడా స్మెల్ రాకుండా, ఎక్కువ స్మెల్ పాడైపోయిన స్మెల్ అది రాదండి. ఎక్కువ రోజులు మనకి నిలవ ఉండిపోయినా సరే. ఈ విధంగా పసుపు వేసుకొని అయితే పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత లాస్ట్లో మనం ఒక టూ వన్ టూ సెకండ్స్కి ఈ విధంగా అయితే మనం వెల్లుల్లిని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి అయితే మెత్తగా మిక్సీ పట్టి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పౌడర్ని మొత్తం కూడా ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకుందామండి. చూడండి, ఈ వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక వన్ టూ సెకండ్స్ అయితే ఈ మిక్సీ పట్టుకోవాలండి. ఇది వన్ టూ సెకండ్స్ పట్టుకుంటే సరిపోద్ది. చూడండి, అవిసె గింజలతో చేసిన కారపొడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మనకు అక్కడక్కడ వెల్లుల్లి అనేది కనిపించాలండి. చూడండి, మధ్య మధ్యలో వెల్లుల్లి అనేది మనకు కనిపించాలి. మనం అన్నంలో కలుపుకునేటప్పుడు కూడా ఇది మనకి మంచిగా నోటికి తగిలి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది బౌల్లో వేసేసుకుందామండి. ఒక బౌల్లో వేసేసుకొని పూర్తిగా చల్లారాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేకపోతే ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలండి. స్టోర్ చేసేసుకొని అన్నంలో కలిపే కలిపేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూన్తో ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే ఇది ఎక్కువ అరుగుదల ఉండదు. అందుకోసమని ఒక్కొక్క స్పూను ఒక రోజుకు ఒక స్పూన్ లెక్క మీరు వేసుకొని అన్నంలో కలిపేసుకోండి. ఈ ఒక ఈ స్పూన్తో పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇది మన హెల్త్కి కూడా మంచిది, చాలా మంచిది. ఇది అవిసె గింజలతో చేసిన లడ్డు అయినా ఇంకా ఈ కారపొడి అయినా చాలా మంచిదండి. ఈ విధంగా అయితే ఈ కారపొడిని అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. ఈ కారపొడిని అయితే ఈ విధంగా రెడీ చేసేసుకోండి. ఈ కార ఈ అవిసె గింజలతో చేసిన కారపొడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.